Audio Jungle.
Nellore జిల్లా విక్రమసింహపురి యూనివర్సిటీ ప్రాంగణంలో శ్రీ పొట్టి శ్రీరాములు భవనమునందు గురజాడ వెంకట అప్పారావు గారి జయంతి సందర్భంగా రెక్టర్ ఆచార్య ఎం చంద్రయ్య గారు, రిజిస్ట్రార్ డాక్టర్ ఎల్ విజయకృష్ణారెడ్డి గారు గురజాడ అప్పారావు గారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
ఏం చెప్తున్నావా?
ఈ సందర్భంగా రెక్టర్ ఆచార్య ఎం చంద్రయ్య గారు మాట్లాడుతూ గురజాడ అప్పారావు గారు తన రచనల ద్వారా, నాటకాల ద్వారా సమాజంలో ఉన్న దురాచారాలను ఎలుగెత్తి చాటారు. ఈ దురాచారాల వలన ప్రజలకు ఎంతో నష్టం అనుభవిస్తున్నారో, ఎంత బాధపడుతున్నారో అందరికీ అర్థమయ్యే సరళమైన భాషలో ఆయన చెప్పడం జరిగింది.
అందరు ఫోటో అంట దానికి ప్రెస్కి.
ఇప్పటి వరకు కూడా బాల్య వివాహాలు, మాతంగి వ్యవస్థలు అక్కడక్కడ జరుగుతున్నాయి.
అయిపోయింది అనుకున్నాను, ఉన్నారు ఇంకా అయిపోయింది.
ఇటువంటి దురాచారాలపైన పోరాడిన గురజాడ అప్పారావు మనకి ఆదర్శం. విక్రమసింహపురి విశ్వవిద్యాలయంలో ఇటువంటి మహనీయులను జ్ఞాపకం చేసుకుంటూ వారికి నివాళులు అర్పించడం చాలా మంచి విషయమని తెలిపారు.
అంటే మహనీయులను ఎందుకు చేసుకుంటామంటే వాళ్ళు చెప్పినటువంటి మాటలు, వాళ్ళు ఆచరించినటువంటి విధానాల్ని మనం అనుసరించడం, మన భావితరాలకు అందించడం.
అదేవిధంగా విశ్వవిద్యాలయ రిజిస్ట్రార్ డాక్టర్ ఎల్ విజయకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ మహనీయులు చెప్పిన మాటలు, ఆచరించిన విధానాలను మనం అనుసరించడం, భావితరాలకి అందించడం కోసం మనం మహనీయులను గుర్తు చేసుకుందాము.
గురజాడ అప్పారావు గారు ఎప్పుడు ఒక 158 సంవత్సరాల కిందట ఆయన జన్మించిన 50 సంవత్సరాలు సుమారు అటు ఇటు ఆయన జీవించిన కాలంలో
గురజాడ అప్పారావు గారు 100 సంవత్సరాల క్రితం చెప్పిన మాటలను ఇప్పటికీ గుర్తు చేసుకోవాల్సిన అవసరము ఉందన్నారు.
చెప్పదలుచుకుంటే ఒక రోజంతా చెప్పే అన్ని అంశాలు.
వాటిల్లో కన్యాశుల్కం అనే నాటకం ద్వారా సామాన్య ప్రజలకు, అంటే చదువురాని పామరులకి కూడా అర్థమయ్యే విధముగా ఈ కన్యాశుల్క నాటకాన్ని రచించారు.
కానీ కన్యాశుల్కం అనే ఒక నాటకం గురించి మాత్రమే తీసుకుంటే నిరక్షరాస్యులకు కూడా అప్పుడు సమాజంలో ఉండే సమస్యని అర్థం కావడం కోసం దాన్ని దృశ్య కావ్యంలాగా, ఒక నాటకంలాగా రాసి అప్పుడు ఉన్నటువంటి బాల్య వివాహాలు,
కన్యాశుల్కం ద్వారా బాల్య వివాహాలను, ఆ రోజుల్లో ఉన్న సమస్యలను, సామాజిక రుగ్మతలను ఆయన ప్రతిఘటించారు. ఒక 15 సంవత్సరాల క్రితం ప్రభుత్వ బాల్య వివాహాల మీద రఘోత్తమరావు ఏకసభ్య కమిషన్ నియమించిందని, నివేదికలో దిగ్భ్రాంతి కలిగించే విషయాలు పొందుపరిచారని చెప్పారు.
అప్పుడు ఉండేటువంటి సమస్యలు, సామాజిక రుగ్మతల్ని వెలికి తీసుకొచ్చినటువంటి ఒక మహనీయుడు, దానికి వ్యతిరేకంగా పోరాడినటువంటి. సో ఇప్పటికీ ఇది మనం స్వతంత్రం వచ్చింది 70.
ఇప్పటికీ ఊరల్లో ఉండే కొంతమంది మూర్ఖులు బాల్య వివాహాలను దేవుడి పేరు చెప్పి మాతంగిని మోహిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు గురజాడ అప్పారావు గారి జయంతిని మనం జరుపుకుంటున్నాం.
గురజాడ అప్పారావు లాంటి మహనీయులను మనం అప్పుడప్పుడు స్మరించుకుంటే కనీసం ఇటువంటి సమస్యలపైన స్పందించడానికి బాగుంటుందని తెలిపారు.
ఇది చాలా మంచి అకేషన్. గురజాడ అప్పారావు గారు తన రచనల ద్వారా, నాటకాల ద్వారా
ఈ కార్యక్రమంలో పరీక్షల నియంత్రణాధికారి డాక్టర్ సాయి ప్రసాద్ రెడ్డి, సూపరింటెండెంట్ రామకృష్ణ, మోహిని, స్వాతి, కిరణ్మయి, స్రవంతి, సాగర్, సుధారాణి, తెలుగు శాఖ అధిపతులు డాక్టర్
సంఘంలో ఉన్నటువంటి దురాచారాలని వెలుగెత్తి చాటాడు. ఆ దురాచారాల వల్ల ఏ విధంగా ప్రజలు నష్టపోతున్నారు, ఎటువంటి బాధలను అనుభవిస్తున్నారు అనేది ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో సరళమైనటువంటి భాషలో చెప్పాలంటే అందరికీ అర్థమయ్యేలాగా దాన్ని చెప్పడం జరిగింది.
రాజారాం, డాక్టర్ లక్ష్మీనారాయణ, డాక్టర్ విమల మరియు బోధనా బోధనేతర సిబ్బందిని, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
నాటకాన్ని ఎందుకు ఎంచుకుంటారంటే, నాటకం చూసేటప్పుడు ఒక బుక్ చదివే కంటే కూడా దాన్ని నాటక రూపంలో, ప్రదర్శన రూపంలో చూసేదానివల్ల ఆ పాత్రల ప్రభావం అనేది చాలా ఈజీగా అర్థమవుతుంది. అందులో ఉన్నటువంటి వీక్నెసెస్, ఆ దురాచారాలు అనేటివి బాగా హత్తుకునే విధంగా ఉంటుంది కాబట్టి దాన్ని ఎంచుకున్నాడు ఆయన. సో అప్పుడు ఒక ఆచారానికి ఇచ్చేటువంటి దాన్ని అంటున్నాం, ఏమంటున్నాం మనం? దురాచారం అంటున్నాం, కానీ ఆచారాన్ని దురాచారం అంటున్నాం. సో దానికి ఇంపార్టెన్స్ ఇవ్వడమే పెద్ద విషయము అనేటువంటి ఒక రీతిలో అప్పుడు సమాజం ఉండేది. ఒక వయసు పడినటువంటి వ్యక్తికి 12 సంవత్సరాలు, 13 సంవత్సరాలు అమ్మాయినిచ్చి పెళ్లి చేస్తే ఎటువంటి మనుగడ ఉంటుంది ఆ అమ్మాయికి అనేది ఆలోచన లేకుండా ఆ ఆచారాలు అప్పుడు ఉండేవి. ఇప్పుడు కూడా మాతంగి వ్యవస్థ ఉంది, మీరు ప్రతి ఒక్కరూ చూసుంటారు. ఒక అమ్మాయికి కంప్లీట్గా మ్యారేజ్ చేయకుండా ఆ అమ్మాయిని కంప్లీట్గా వదిలేసి అవే ఫ్రమ్ సొసైటీ కింద లాగా ఆ అమ్మాయి బ్రతుకును కంప్లీట్గా నాశనం చేసేటువంటి వ్యవస్థ ఇప్పుడు కూడా ఉంది. సో ఇటువంటి మహానుభావులు అప్పటి నుంచి చేసినటువంటి కొన్ని ప్రయత్నాలు, ఈ దురాచారాల మీద పోరాడినటువంటి విధానము మనకు ఇప్పటికీ ఆదర్శనీయమైనటువంటి విషయం అది. సో చాలా సంతోషం, ఇటువంటి మహానుభావునికి ఈరోజు మనం నివాళులు అర్పిస్తున్నాం. ఇది ఒక మంచి ట్రెడిషన్. ఇటువంటి ట్రెడిషన్స్ మనం విక్రమసింహపురి యూనివర్సిటీలో ఎప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. Thank you.